హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఆటో యాన్సలరీస్, ఈ ఆటో యాన్సలరీస్ స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ గత కొంతకాలంగా ఏ విధంగా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అందించింది, అదేవిధంగా ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసింది, అసలు దీనికి మేజర్ క్లయింట్స్ కూడా అసలు ఎవరున్నారు, ఏమేమి సప్లై చేస్తుందో ఒకసారి వెబ్సైట్లో కూడా చెక్ చేద్దాం. అదేవిధంగా క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్లో 26 రూపీస్ 10 పైసా ఇంక్రీజ్ అయ్యి 8.25% ఇంక్రీజ్ అయితే కనపడింది, ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 5 డేస్లో తీసుకుంటే 29 రూపీస్ 5 పైసా ఇంక్రీజ్ అయ్యి 9.26% ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో కూడా 12.90% రిటర్న్స్ ఇచ్చింది, 39 రూపీస్ 15 పైసా ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో 52 రూపీస్ 90 పైసా ఇంక్రీజ్ అయ్యి 18.26% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా 19.90% రిటర్న్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో 10.48% రిటర్న్స్ని ఇచ్చింది, 32 రూపీస్ 50 పైసా ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో గమనిస్తే అదే 32 రూపీస్ 50 పైసా ఇంక్రీజ్ అయ్యి 10.46% ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఈ మ్యాక్సిమంలో కూడా 10 రూపీస్ 46% ఉంది. దేనికంటే ఇది జస్ట్ లాస్ట్ ఇయర్ నవంబర్ 15న ఐపీఓలోకి అయితే రావటం జరిగింది. ఐపీఓలోకి 268 నుంచి 282 రూపీస్ ప్రైస్ బ్యాండ్ మీద వచ్చింది. అలాగే 17th November నుంచి 310 రూపీస్ మీద రన్ అవటం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది లాస్ట్ 5 ఇయర్ అనేది మ్యాక్సిమం ఏం లేదు, వన్ ఇయర్లో కూడా లాస్ట్ 6 మంత్సే కౌంటింగ్ అనమాట. అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాలంటే ఈ స్టాక్ అనేది ఐపీఓలోకి వచ్చి జస్ట్ 8 మంత్స్ మాత్రమే, 15th November 2023న వచ్చింది. ఈ 8 మంత్స్లో ఈ స్టాక్ వచ్చేసరికి auto ancillary stock 10.48% returns ఇచ్చి 32 రూపీస్ 50 పైసా ఇంక్రీజ్ అవటం అయితే జరిగింది. ఈ 8 మంత్స్ నుంచి కనుక మనం కిందకి చూసుకుంటే అంటే లాస్ట్ 6 మంత్స్లో 18% ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో 12.90% ఇచ్చింది. లాస్ట్ 5 డేస్లో 9.26% ఇచ్చింది. అలాగే ఈరోజు సెషన్లో కూడా 9%, 8.25% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వటం జరిగేది. ఈ ఆటో యాన్సిలరీ కంపెనీ నేమ్ వచ్చేసరికి ask automotive limited. ASK automotive limited. The allotment of for ask automotive IPO was finalized on Friday, November 10th, 2023. The shares got listed on BSE, NSE on November 15th, 2023. అంటే నవంబర్ 15th listing అనేది జరగడం జరిగింది BSE, NSE నుంచి. అక్కడి నుంచి 8 మంత్స్లో ఇప్పటి వరకు అది నియర్లీ 12% దాకా రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది, 10.46%.
ఈ కంపెనీకి సంబంధించి మేజర్ క్లయింట్స్ కనుక మనం అబ్జర్వ్ చేసుకుంటే కనుక టీవీఎస్ మోటార్ కంపెనీ ఉంది, Ather Energy private limited, Hero motor company limited, Greaves electric mobility private limited, Bajaj auto limited and Revolt IntelliCorp private limited and etcetera. ఇంకా చాలా ఉంటాయి ఆ విధంగా. సో మేజర్ కంపెనీలు అనే వాటికి ఇది ఆటో కాంపోనెంట్స్ అనేది సప్లై చేయటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేద్దాం. మనం వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే చూపిస్తూ ఉంటుంది. ASK driving safety through innovation అంటే ఇక్కడ అడ్వాన్స్డ్ బ్రేకింగ్ సిస్టమ్ అంటే ఇక్కడ డ్రైవింగ్ సేఫ్టీ త్రూ ఇన్నోవేషన్ ప్రకారం అనేది మెన్షన్ చేసింది. ఎందుకంటే ఈ బ్రేకింగ్ సిస్టమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అదేవిధంగా aluminium light weighing precision solutions, ఆ గేర్లు వాటికి సంబంధించిన ఇంజన్స్ పార్ట్స్కి సంబంధించి కూడా అల్యూమినియం టైప్లో, అది తొందరగా తుప్పు పట్టకూడదు కాబట్టి అల్యూమినియం టైప్ అనమాట. అలాగే సేఫ్టీ కంట్రోల్ కేబుల్స్ మేజర్గా వీటితో అనేది వీళ్ళు సాగించడం జరుగుతుందన్నమాట బిజినెస్ అనేది. సేమ్ అడ్వాన్స్డ్ బ్రేకింగ్ సిస్టమ్ గురించి ఇక్కడ పూర్తిగా వివరం ఇవ్వడం జరిగింది, ఏ విధంగా బ్రేకింగ్ సిస్టంలో వాడతారు వెహికల్స్, అదేవిధంగా aluminium light weighing precision solution ఏ విధంగా తీసుకుంటారు, సేఫ్టీ కంట్రోల్ కేబుల్స్ మనం వన్స్ ఇక్కడ సైట్లోకి వస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఏఎస్కే గురించి ఇక్కడ మనం తెలుసుకునేటప్పుడు is the public listed India auto ancillary major having a pioneered in providing advanced braking AB advanced braking systems and solutions for the country's automobile markets, founded in 1988 by the first generation entrepreneur and visionary Mr. Kuldeep Singh Rathi. ASK Automotive is today India's largest manufacturers of two-wheeler advanced braking system, commanding an 50% share of the Indian two-wheeler market. ఇక్కడ ఏంటంటే ఈ ASK Automotive is the India's largest manufacturer of two wheeler అనమాట. అడ్వాన్స్ బ్రేకింగ్ సిస్టంలో కానీ కమాండింగ్ 50% ఆఫ్ షేర్, ఈ అడ్వాన్స్డ్ బ్రేకింగ్ సిస్టంలో 50% ఆఫ్ షేర్ ఇండియన్ దాంట్లో టూ వీలర్ మార్కెట్లో ఉంది. అలాగే advance braking system including brake shoes, disc brake pads and brake panels assemblies, మొత్తం వీటికి సంబంధించి కూడా వీళ్ళు 50% షేర్ అనేది త్రూ అవుట్ ఇండియా లెవెల్లో ఏఎస్కే ఆటోమేటివ్ నుంచే జరుగుతుందన్నమాట. 30 years plus excellence 17 manufacturing facilities pan India వైజ్గా 17 మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ అయితే ఉంది. అలాగే ASK automotive exports to 12 కంట్రీస్కి ఉంది. ASK Fras-le to 42 countries while 6 are common. అలాగే 7,000 ప్లస్ వర్క్ ఫోర్స్ అనేది ఉంది వీళ్ళకి. అవర్ ప్రీసెన్స్లో ASK automotive group has 17 manufacturing facilities across India and is exporting to 48 countries across the world. 17 manufacturing facilities across ఇండియాలో ఉంది. Group has 17 manufacturing facilities. మన ఇండియాలో 17 మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఇండియా మొత్తంలో ఉంది. అదేవిధంగా ఇక్కడ 48 కంట్రీలకి ఎక్స్పోర్టింగ్ కూడా చేస్తుంది వరల్డ్ వైడ్గా. ఈ ASK automotive export to 12 countries, ASK Fras-le to 42 countries. అంటే ఇక్కడ 42 కంట్రీలకి ఫ్రాస్లే ఎక్స్పోర్ట్ చేస్తుంటే 12 కంట్రీస్కి మాత్రం ఏఎస్కే ఆటోమోటివ్ ఎక్స్పోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ వైల్ 6 are కామన్గా ఉన్నాయన్నమాట. కొలాబరేషన్స్ అంటే జాయింట్ వెంచర్స్. ఇక్కడ టెక్నికల్ కొలాబరేషన్స్లో ఏఎస్కే ఉంది. ఆస్క్ టెక్నిక్ కార్పొరేషన్ జపాన్ వాళ్ళకి సంబంధించి ఉంది. A prestigious manufacturer and suppliers of non asbestos brake shoes to the world's leading two wheelers manufacturers. అలాగే న్యూక్యాప్ కూడా కెనడాకి సంబంధించింది. వీళ్ళు కూడా a global player in patent retention system, mechanical bonding. దీనికి సంబంధించి డిస్క్ brake pads కానీ two wheeler, passenger vehicles and commercial vehicles. ఈ డిస్క్ brake pads అనేది టూ వీలర్స్కి, ప్యాసింజర్ వెహికల్స్కి మరియు కమర్షియల్ వెహికల్ సెక్టార్కి వీళ్ళని ఉపయోగించుకుంటారు. Same HSH safety control cable India company limited తైవాన్కి సంబంధించి safety control cable manufacturer serving automobile OEMs globally. ఈ త్రీ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వీటిని జాయింట్ వెంచర్ కింద, కొలాబరేషన్ జాయింట్ వెంచర్స్ కింద వీళ్ళు కలిసి తయారు చేస్తారనమాట. అదేవిధంగా LIO హెచ్ఓలే హో తైవాన్కి సంబంధించి వీళ్ళు కూడా leading player in alloy wheels. So ఈ 4 కంపెనీస్ వచ్చేసరికి కొలాబరేషన్స్, టెక్నికల్ కొలాబరేషన్ సపోర్ట్ తీసుకుంటారు. అదేవిధంగా జాయింట్ వెంచర్లో ASK Fras-le friction private limited వీళ్ళని జాయింట్ వెంచర్ కింద ఉపయోగిస్తారు. ఐసిన్ కూడా a global producer brake pads and lining for commercial vehicle with export to global OEMs. ఇది కూడా expanding its footprints into domestic and international independent after market for passenger car products. So ఈ బోత్ కంపెనీస్ వచ్చేసరికి జాయింట్ వెంచర్ కింద, అదేవిధంగా అవి టెక్నికల్ కొలాబరేషన్స్ కింద ఆ 4 కంపెనీస్ అనేది కలిసి చేయటం జరుగుతుంది.
ఇక్కడ our prestigious customer ASK Automotive is proud to partner with global automotive brands, providing them with products. చూడండి ఎంత ఇంపార్టెంట్ ఇక్కడ కస్టమర్స్ కూడా వీళ్ళకి సంబంధించి ఏఎస్కే టూ వీలర్స్ సెక్టార్లో ఐస్ కింద Honda, Suzuki, TVS, Yamaha, Bajaj, Royal Enfield, Brembo, Dell'Orto. చూసారా, ఇంపార్టెంట్. వీటిలో maximum 4-5 are already stock మార్కెట్లో లిస్టింగ్ కంపెనీసే. అలాగే ఈవీకి వచ్చేసరికి టూ వీలర్స్లో TVS, Ather, Empri and Revolt, Bajaj. ఇవి టూ వీలర్లో మామూలుగా ఐసీఈకి సంబంధించి, అలాగే టూ వీలర్లో ఈవీకి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసరికి ఏఎస్కే ఫోర్ వీలర్స్కి సంబంధించి Denso, Magnet, Marley, UFI Filters, Asti. Ask commercial వెహికల్లో కేనోర్, బ్రెమ్సే. ఏఎస్కే ఎక్స్పోర్ట్ కస్టమర్స్లో వచ్చేసరికి ఇక్కడ Stanley Black and Decker, Polaris, FDP, MTD, Federal Mogul వీటన్నిటికీ సంబంధించిన ఎక్స్పోర్ట్స్ రిలేటెడ్గా కస్టమర్స్. అలాగే ఇవేమో కమర్షియల్ వెహికల్కి సంబంధించి ఫోర్ వీలర్స్కి. సో మేజర్ కస్టమర్స్ కూడా వీళ్ళకి చాలా దగ్గరగా ఉన్నారనమాట. ఇంకా ఫ్యూచర్లో ఇది బిజినెస్ ఎక్స్పాండింగ్ చేసుకుంటూ మంచి పర్ఫార్మెన్స్, మంచి ప్రాఫిట్స్ కనుక, మంచి రిటర్న్స్ కనుక చూపించుకుంటున్నట్లయితే, మంచి ఆర్డర్ బుక్స్ ఆర్డర్ కనుక వీళ్ళకి అందుబాటులోకి వస్తే కనుక ఇంకా కంపెనీలు కూడా మంచిగా పెరిగే ఛాన్స్ కూడా అవకాశం ఉంది వీళ్ళకి. ఈ ఏఎస్కే ఆటోమోటివ్స్ లిమిటెడ్లో ఇన్నోవేషన్లోకి వచ్చేసరికి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో R&D competency ఉంది, R&D infrastructure, ఈ బోత్ అనేది వీళ్ళు ఇన్నోవేషన్లో కొత్తగా మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే సిస్టమ్స్ అండ్ సొల్యూషన్లో advance braking system, aluminium lighting weighting system, ఇప్పుడు సేమ్ మనం ఏదైతే ఇక్కడ మూడు చదివామో సేఫ్టీ కంట్రోల్, సో అవన్నీ ఉంటాయి. ఈఎస్జీలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఇది కామన్గా అన్నింటిలో ఉండేవి. సేమ్ ఇన్వెస్టర్స్లో కూడా అన్ని వెబ్సైట్లో చూసినట్టుగానే కార్పొరేట్ గవర్నెన్స్ కానీ, క్రెడిట్ రిపోర్ట్స్ కానీ, ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ కానీ, group company financial reports information అన్ని రకాలు ఇందులో మనం చెక్ చేసుకోవచ్చు. న్యూస్ ఈవెంట్స్, కాంటాక్ట్స్. ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చెక్ చేద్దాం. ASK automotive limited market cap వచ్చేసరికి 6,747 crores. ఒక small cap category company. November 15, 2023, అంటే జస్ట్ 8 మంత్స్ మాత్రమే ఐపీఓలో లిస్ట్ అయ్యింది. 8 మంత్స్ మాత్రమే లిస్ట్ అయ్యి 10.46% ఇన్వెస్టర్స్కి ఇప్పటి వరకు రిటర్న్స్ని అయితే అందించడం జరిగింది. సో కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 343 రూపీస్, హై వచ్చేసరికి 348, లో వచ్చేసరికి 240 రూపీస్. ఫేస్ వాల్యూ 2 ఉంది, ఇంకా స్ప్లిట్టింగ్కి ఛాన్స్ ఉంది. ఆర్ఓఈ కూడా 23.8% ఉంది. క్వార్టర్లీ రిజల్ట్స్లో సేల్స్ కనుక మనం చూసుకుంటే ఇంక్రీజ్ అయింది. Q3తో పోల్చుకుంటే Q4లో ఇంక్రీజ్ 783 క్రోర్స్ పెరిగింది. అలాగే ఎక్స్పెన్సెస్ పెరిగినాయి. స్లైట్గా నెట్ ప్రాఫిట్ డిక్లైన్ అయింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా డిక్లైన్ అయింది. ప్రాఫిట్ అండ్ లాస్ కనుక మనం చూసుకున్నట్లయితే మార్చి 2023తో కంపేర్ చేసుకుంటే 2024 ఫైనాన్షియల్ ఇయర్లో సేల్స్ ఇంక్రీజ్ అయినాయి, సేమ్ యాజ్ ఎక్స్పెన్సెస్ పెరిగినాయి. నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయింది 174 క్రోర్స్. ఈ పాత నుంచి చూసుకున్న 2022 నుంచి కూడా 83 crores, 123 crores, 174 crores. అంతకుముందు కొంచెం ఎక్కువగానే 100 క్రోర్స్లో ఉన్నాయి. ఎర్నింగ్ పర్ షేర్ కూడా 8.81 ఎర్నింగ్ పర్ షేర్ ఉంది, అది కూడా ఇంక్రీజ్ అయిందనమాట. మనం బ్యాలెన్స్ షీట్ని గమనించినట్లయితే మార్చి 2024 నాటికి 39 క్రోర్స్ ఉంది ఈక్విటీ క్యాపిటల్. రిజర్వ్స్ వచ్చేసరికి 777 crores, 777 crores increase అయింది. బారోయింగ్స్ వచ్చేసరికి ఇక్కడ 346 క్రోర్స్. 346 క్రోర్స్లో లాంగ్ టర్మ్కి సంబంధించి 268 క్రోర్స్ ఉంది. ఇక్కడ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి జస్ట్, కానీ ఇది బిలో 1%కి మాత్రమే ఉంది. 0.61% మెయింటైన్ చేస్తున్నారు. బిలో 1 ఉంది కాబట్టి గుడ్ కంపెనీ కింద కన్సిడర్ చేసుకోవచ్చు మనం. షార్ట్ అది ఫ్యూచర్లో వచ్చే వాళ్ళ క్యాష్ ఫ్లోస్ని బట్టి కానీ రిజర్వ్స్ని బట్టి కానీ వాళ్ళు తగ్గించుకునే బారోయింగ్స్ని బట్టి ఈ జీరో డెప్ట్ కంపెనీకి వెళ్తే ఇంకా ఫ్యూచర్లో అద్భుతమైన ఫలితాలను, అద్భుతమైన రిటర్న్స్ని అయితే ఇవ్వటానికి ఈ కంపెనీ ఆస్కారం ఉంది. షార్ట్ టర్మ్ బారోయింగ్కి వచ్చేసరికి 75 క్రోర్స్, అలాగే లీజ్ లైబిలిటీస్ 3 క్రోర్స్ మెయింటైన్ చేస్తుంది. సేమ్ యాజ్ ఫిక్స్డ్ అసెట్స్ కనుక మనం గమనించినట్లయితే 1013 క్రోర్స్ ఇంకా అప్డేట్ కాలేదు. అంటే ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు వాళ్ళు. ఏదైనా లాంగ్ టర్మ్ తీసుకొని లైబిలిటీస్ ఏవైనా ఉన్నా కూడా వాటి వల్ల ఏమేంటి వీళ్ళ ఫిక్స్డ్ అసెట్స్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ల్యాండ్ వచ్చేసరికి మార్చి 2023 నాటికి 87 క్రోర్స్ ఉంది. అదేవిధంగా building 123 crores, plant and machinery increase చేసుకున్నారు. సేమ్ యాజ్ ఎక్విప్మెంట్స్ పెరిగినాయి, కంప్యూటర్స్ ఇంక్రీజ్ అయినాయి, ఫర్నిచర్ అండ్ బిల్డింగ్స్ ఇంక్రీజ్ అయినాయి, ఫిట్టింగ్స్ ఇంక్రీజ్ అయినాయి, అలాగే వెహికల్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి. Same as intangible assets same ఉన్నాయి. సో ఈ విధంగా ఉంది ఫిక్స్డ్ అసెట్స్. ఇంకా 1013 క్రోర్స్కి అంటే నియర్లీ 300 క్రోర్స్ ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. ఆ 300 క్రోర్స్కి సంబంధించి అప్డేట్ ఇంకా రావాల్సి ఉంది. ఇక్కడ కనుక మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ని గమనించినట్లయితే ప్రమోటర్స్ యొక్క వాటా 85% ఉంది. డిసెంబర్లో కూడా సేమ్ ఐపీఓ లిస్టింగ్ అయినప్పుడు ఎంత ఉందో సేమ్ మార్చి 2024 నాటికి కూడా 85% అనేది మెయింటైన్ చేస్తున్నారు ప్రమోటర్స్. ఎఫ్ఐ యొక్క వాటా డిసెంబర్ నాటికి 4.922%తో ఐపీఓ లిస్టింగ్ తర్వాత 4.9292% ఉంది. అది 4.48%కి స్లైట్గా డిక్లైన్ అయింది. డిఐస్ యొక్క వాటా ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా పబ్లిక్ యొక్క వాటా కూడా 6.51%కి ఇంక్రీజ్ చేసుకున్నారు. సో ఇందులో పబ్లిక్ వాటా పెరిగింది, డిఐఎస్ వాటా పెరిగింది, స్లైట్గా ఎఫ్ఐఎస్ వాటా పెరిగింది. కానీ ఐపీఓకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇందులో ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు పెట్టుబడి పెడుతూనే ఉన్నారు. ప్రమోటర్స్ యొక్క వాటా 85, which is good అనమాట. ఇది ఈ కంపెనీని ఖచ్చితంగా ఫోకస్ చేసుకోవచ్చు. మంచి వాల్యుయేషన్లో మనకు దొరుకుతుంది అనుకున్నప్పుడు ప్రజెంట్ అయితే నియర్లీ 52 వీక్స్ హైకి దగ్గరగా ఉంది. ప్రైజింగ్ యాక్షన్లో మాత్రం ఫోకస్ చేసుకొని మంచి వోలటాలిటీలో ఇది ఖచ్చితంగా డౌన్లో దొరుకుతుంది. మంచి ప్రైజ్ యాక్షన్లోకి వచ్చినప్పుడు బై చేసుకొని లాంగ్ టర్మ్లో మాత్రం హోల్డ్ చేసుకోవచ్చు. ఏ కంపెనీ అయినా సరే సెబీ రూల్స్ ప్రకారం లాంగ్ టర్మ్లోనే హోల్డ్ చేయమని చెప్తుంది. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.